స్వయం పాలన మంత్రులు, ఆత్మగౌరవ నినాదంతో ఏర్పడ్డ తెలంగాణలో ఉన్నటువంటి రెండవ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి సర్కార్. ఆ సర్కార్లో ఉన్నటువంటి మంత్రులు డాన్ల, విలన్ల, సంఘ విద్రోహ శక్తుల, బందిపోట్ల, డెకాయిట్ల. ఈరోజు వీళ్ళై మాత్రమే అంటే ఒక డెకాయిట్లై, సంఘ విద్రోహ శక్తులై, ఉగ్రవాదులతో సంబంధాలున్న వాళ్ళ ఫోన్లు ట్యాపులు చేయొచ్చు. మేము ఏ ఫోన్లు ట్యాపులు చేయాలనో చేయొద్దో అని చెప్పి మొన్నటి దినాన ఢిల్లీలో మీడియాతోని చిట్ చాట్ సమావేశంలో మేము కుటుంబ సభ్యులు ట్యాప్ చేయం, కానీ కొంతమంది మాత్రం ట్యాప్ చేస్తాం, అది ఎవరికి ట్యాప్ చేయాలో వాళ్ళే చేస్తాం, జాగ్రత్తగా చేస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చిట్ చాట్లో చెప్పడం జరిగింది. మేము ట్యాప్ చేస్తాం, ట్యాపింగ్ చేస్తున్నామని ఒప్పుకున్నారు. కానీ ఇప్పటి వరకు దాని మీద ఎల్లో మీడియా కానీ, లేకుంటే వాళ్ళకి సంబంధించినటువంటి మీడియా కానీ, ఆంధ్ర మీడియా కానీ, దేంట్లో కూడా ఇప్పటి వరకు దేని మీద ఒక డిబేట్ లేదు, దేని మీద ఒక చర్చ లేదు, ఏం లేదు. నిన్న దినాన మీ అందరికీ తెలిసినట్టుగా నేను ఆల్రెడీ మన తెలంగాణ గవర్నర్ గారికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని తక్షణం ఈయన ప్రభుత్వం నుండి తొలగించాలి, ఈయనను ముఖ్యమంత్రిగా డిస్మిస్ చేయాలి, డిస్క్వాలిఫై చేయాలని చెప్పేసి జస్టిస్ పుట్టస్వామి గారు ఇచ్చినటువంటి మరి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ నేను కోట్ చేసుకుంటా మన గవర్నర్ గారికి ఇచ్చిన. ఈరోజు రాష్ట్రపతి గారికి కూడా మరి ఢిల్లీలో ఆన్లైన్ ద్వారా నేను మేడం గారికి, హానరబుల్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా గారికి నేను ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. మరి ఇందులో ఈ కేసులో మరి కేసు కూడా రిజిస్టర్ అయింది. మరి కేసు రిజిస్ట్రేషన్ నంబర్ వచ్చి PRSECE 2005 0043742 కింద request for immediate dismissal of Telangana CM Revanth Reddy over unconstitutional surveillance practices. ఈరోజు మంత్రుల పైన ఏదైతే ఆయన నిఘా పెడుతుండో, ఈరోజు ఫోన్ ట్యాపింగ్లు ఏవైతే పాల్పడుతుండో, ఇవి వీటిపైన ఇది ఆధారం చేసుకుని నేను తొలగించాలి అని చెప్పి నేను బాజాబ్తా ఈరోజు ఫిర్యాదు చేయడం జరిగింది. మరి ఇందులో ఫిర్యాదు గల ప్రధానమైన అంశాలు నేను చాలా లోతుగా పోయి, డీప్గా పోయి మరి చాలా విషయాలను సేకరించి మరి నేను నా ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. To the honourable president of India, Rashtrapati Bhavan, Rashtrapati secretariat, New Delhi. ఇది request for immediate dismissal of Telangana Request for immediate dismissal of Telangana CM Shri Revanth Reddy over unconstitutional surveillance practices. Respected Rashtrapati ji, I, the undersigned, wish to bring to your immediate attention a matter of grave constitutional concern and democratic impropriety involving the Honorable Chief Minister of Telangana, Shri Revanth Reddy. During an informal media interaction in New Delhi on 23/7/2025, Shri Revanth Reddy made an astonishing public admission that his government is actively tapping phones and claimed this practice is not illegal if done with proper permissions. This startling statement made on record comes and growing allegations of surveillance not only on political opponents but shockingly on his own cabinet colleagues, treating as dacoits and anti-social elements. ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి మంత్రులను, ఆయన సబార్డినేట్స్ను, ఆయన కొలీగ్స్ను ఈరోజు డెకాయిట్ల లెక్క, యాంటీ సోషల్ ఎలిమెంట్స్ అంటే సంఘ విద్రోహ శక్తులుగా ఆయన పరిగణించి వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేస్తున్నారా? ఒకటి. This admission is not an isolated comment but is part of a deeper troubling pattern. Authoritative media sources, including a report published on 20 July 2025 by South First, have confirmed that multiple ministers in the Revanth Reddy cabinet are under surveillance, leading to a climate of fear and mistrust within the government itself. Below are alarming developments from the report and credible sources. ఈరోజు మరి 20 తారీఖున ఈరోజు ఫస్ట్ ఏదైతే సౌత్ ఫస్ట్ పత్రిక ఉందో వాళ్ళు బాజాబ్తా అధికారికంగా మా దగ్గర ఖచ్చితమైన సమాచారం ఉంది, ఒకటే జిల్లాకు చెందినటువంటి ఇద్దరు మంత్రుల ఫోన్లు, మరి ఇద్దరు మంత్రులు మాట్లాడుకున్నటువంటి ఫోన్లు, మరి వాళ్ళను ఒక డెకాయిట్ల లెక్కన, ఒక డాన్ల లెక్కన, ఒక సంఘ విద్రోహ శక్తుల లెక్క చూసిండ్రా? ఒకటే జిల్లాలో ఇద్దరిద్దరు ఏ ఏ జిల్లాలో ఉన్నారు? ఒకటి నల్గొండలో ఉన్నారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, కోమటిరెడ్డి గారు మాట్లాడుకున్నారా? వీళ్ళిద్దరు డెకాయిట్లా? వీళ్ళిద్దరు సంఘ విద్రోహ శక్తులా? ఈరోజు లేకుంటే వరంగల్లో ఉన్న సీతక్క మరియు వీళ్ళు మాట్లాడుకున్నారా? లేకుంటే భట్టి విక్రమార్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఖమ్మం జిల్లాలో చెందిన ఇద్దరి మంత్రులా? లేకుంటే తుమ్మల నాగేశ్వరరావు భట్టి విక్రమార్క మాట్లాడుకునరా? వీళ్ళు సంఘ విద్రోహ శక్తులా వీళ్ళు? లేకుంటే శ్రీధర్ బాబు గారు పొన్నం ప్రభాకర్ మాట్లాడుకునరా? ఓ జిల్లాకు చెందిన ఇద్దరు మంత్రులు మాట్లాడుకున్నది ఎవరు? ఏ ఫోన్లు ట్యాపింగ్ జరిగింది? ఈరోజు ఇందులో ఎవరు విద్రోహానికి పాల్పడతా ఉండ్రు? ఎవరు సంఘ విద్రోహ శక్తులు? ఇందులో ఎవరు బందిపోట్లు, ఎవరు డెకాయిట్లు? ఈ మంత్రుల పైన ఇటువంటి అబంధాలు ఉన్న వాళ్ళ ఫోన్లు మాత్రమే ఈరోజు మీరు ట్యాప్ చేయాలి. మరి ఇందులో ఎవరు అనేది ఇయాటి వరకు ముఖ్యమంత్రి గారు చెప్పలేదు. కానీ మేము ఫోన్లు ట్యాప్ చేస్తున్నాం, కుటుంబ సభ్యులే మాత్రం మేము చేసుకోము అని అన్నారు. ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని దోచుకుంటుంది, ఎక్కడ కూడా సెటిల్మెంట్ జరుగుతున్నది. అది అడ్వర్టైజ్మెంట్ రంగమే కానీ, లేకుంటే భూములే కానీ, సెటిల్మెంట్లే కానీ, మరి హైడ్రా పేరుతోని ఈరోజు భయభ్రాంతులకు గురి చేసి కారు చౌకగా కొంటున్న భూములే కానీ అన్నీ కూడా ఈరోజు మీ కుటుంబ సభ్యులే చేస్తున్నారు. కాబట్టి మీ కుటుంబ సభ్యుల ఫోన్లు ట్యాప్ చేసే అవకాశమే లేదు. తెలంగాణ దోచుకుంటుందే మీ ఫ్యామిలీ కాబట్టి, మీ బ్రదర్సే కాబట్టి మీరు ఇందులో 100% మీ వాళ్ళు లేరు. కానీ ఈరోజు సహచర మంత్రుల పైన అపనమ్మకంతో వాళ్ళ ఫోన్లు ట్యాపింగ్ చేసుకుంటా, వాళ్ళ భయభ్రాంతులకు గురి చేసుకుంటా, ఈరోజు ఒకరికొకరి పైన విశ్వాసం లేకుండా ఈరోజు ఒక రాష్ట్రం అనేది ఏ విధంగా ముందుకు పోతుంది? ఈరోజు తెలంగాణ రాష్ట్రం బ్రేక్ డౌన్ అయింది అనడానికి ఇదొకటి. ఇవాళ నేను నిన్న రాష్ట్ర గవర్నర్ గారికి ఇచ్చిన, ఈరోజు కేంద్రంలో ఉన్న దేశ రాష్ట్రపతి గారికి కూడా నేను ఫిర్యాదు చేయడం జరిగింది. ఖచ్చితంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని డిస్మిస్ చేయాలి. ఈ నినాదము, మరి ఈ ఫోన్ ట్యాపింగ్ అనేది చాలా పెద్ద నేరం అని చెప్పి ప్రతిపక్షాలు మాట్లాడతలేవు. బీఆర్ఎస్ ఈ రోజు రాష్ట్ర బంద్కు పిలిపియాల్సిన పరిస్థితి, వాళ్ళు మాట్లాడతలేరు. బీజేపీ నాయకులు మాట్లాడతలేరు. ఎందుకంటే వారు part and part of the government. ఈరోజు మేము అధికారంలో ఉన్నాము, రాష్ట్రంలో మా ప్రభుత్వం ఉన్నదని చెప్పేసి ఆల్రెడీ బీజేపీ వాళ్ళు అనుకుంటున్నారు కాబట్టి వాళ్ళు కూడా మాట్లాడరు. మరి ఎవరు మాట్లాడాలి? ఈరోజు గవర్నర్ గారు మాట్లాడాలి, రాష్ట్రపతి గారు, వీళ్ళిద్దరు యాక్షన్ తీసుకోవాలి. కాబట్టి వాళ్ళకి ఇచ్చిన the ministers privately admit they fear their conversations even from their homes are being tapped and that they are being treated as dacoits and anti-social elements, unlike any treatment seen under previous chief minister. ఇప్పటిదాకా ఏ ముఖ్యమంత్రులు కూడా వాళ్ళ సహచర మంత్రుల పైన ఏ రోజు కూడా ఫోన్లు ట్యాపింగ్లు కానీ ఇవి కానీ జరగలేదు. కానీ ఈ రోజు మంత్రులు వాళ్ళ కుటుంబ సభ్యులతో మాట్లాడాలన్నా, లేకుంటే ఇంకా బాగా వ్యాపార లావాదేవీల గురించి ఎవరైనా మాట్లాడుకోవాలన్నా, మంచి చెడు మాట్లాడుకోవాలన్నా ఈరోజు మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ భయపడే పరిస్థితి వచ్చింది. ఈరోజు వాళ్ళను ముఖ్యమంత్రి గారు దొంగలను చూసినట్టు చూస్తుండ్రు అనేది నేను నా ఫిర్యాదులో పేర్కొన్నా. ఇదంతా సౌత్ ఫస్ట్ పత్రికలో వచ్చినటువంటి అంశాన్ని నేను తీసుకొని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నేనే ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నా అని చెప్పిండు కాబట్టి నేను ఇవన్నీ కూడా తీసుకోవడం జరిగింది. In one disturbing incident, two ministers from the same district were overheard by the chief minister, who later confronted one of them with verbatim details of a private phone call. అందులో ఇద్దరు మంత్రులు మాట్లాడుకున్నారు కదా, ఆ ఇద్దరు మంత్రులలో ఒక మంత్రిని ఆల్రెడీ అడిగిందంట, మీరు ఇట్లా మాట్లాడుకున్నారు, వీళ్ళు ఏ ఏ సంగతులు మాట్లాడుకున్నారు అన్ని కూడా ఆయన చెప్పేసారు. ఈ రోజు కొన్ని ముఖ్యమంత్రిగా కొన్ని తీసుకుంటారు కాబట్టి ఆయన అది కూడా చెప్పాడు. This chief minister reportedly stated, as chief minister, it is only natural that I keep a tab on what you guys are talking, doing, meeting whom, when and where. మీరు ఎప్పుడు, ఎక్కడ, ఎవరిని కలుస్తారు, మీరు ఏం మాట్లాడతారు, మీరు ఏం చేస్తున్నది ప్రతి ఒక్కటి కూడా నేను తెలుసుకుంటా, అది చాలా సహజం అని చెప్పి చెప్తుండు. ఆయనకు ఫోన్ ట్యాపింగ్ చేసుడు చాలా సహజం అంట. మరి ఫోన్ ట్యాపింగ్ చేసుడు సహజమైతే గత ప్రభుత్వం ఫోన్ ట్యాపింగ్ చేసిందప్పుడు సిట్ ఎందుకు వేసినావు? అంతమంది పోలీసులను నువ్వు ఎందుకు అరెస్ట్ చేసినావు? ఆ పోలీసులు వాళ్ళ డ్యూటీలే వాళ్ళు చేసింది కదా, ఈరోజు వాళ్లకు నీకు తేడా ఏముంది? ఇంకోటి కూడా మిస్ వరల్డ్కి వెళ్ళి వచ్చిన వాళ్ళందరూ కూడా జియో సిమ్ములు ఇచ్చిందట. ఆ జియో సిమ్ములు ఇచ్చిన సిమ్ములు వీళ్ళు ఇచ్చి అవి మొత్తం ట్యాప్ చేసిందని కూడా ఈరోజు పెద్ద ఎత్తున ఉద్దంతం చేస్తుంది. దాని మీద కూడా ఎంక్వైరీ జరగాల్సిన అవసరం ఉంది. శిఖా గోయల్ గారిని ఎంక్వైరీ చేసిండ్రు, మరి ఏం రిపోర్ట్ వచ్చిందో ఇవాటి వరకు బయట పెడతలేరు. పెడతారో పెట్టరో నాకైతే నమ్మకం లేదు. ఇక పైపెచ్చుగా ఈయన ఒక అడుగు ముందుకేసి ఈరోజు బీజేపీ కూడా సలహాలు ఇస్తుండ్రు. ప్రియమైన నరేంద్ర మోడీ గారు, ప్రధానమంత్రి గారు, అంతేకాకుండా బీజేపీ పెద్దలు, దేశ పెద్దలు, మీరందరూ కూడా నా మాట వినాలే. నేను చాలా అనుభవజ్ఞుని, నాకున్నంత అనుభవం ఏం లేదు. నేను ఒక పెద్ద మనిషిగా మీకు సలహా ఇస్తున్నా. మీరు బండారు దత్త, హిమాచల్ ప్రదేశ్ గవర్నర్ గారు అయినటువంటి బండారు దత్తాత్రేయ గారిని మీరు ఉప రాష్ట్రపతిగా చేయాలని కూడా ఈ సిపాయి సలహా ఇస్తుంది. ఇక్కడ కానాకునయ్య అంటే ఎల్లిక బులావ్ అని ఈయన మంది ఫోన్లు ట్యాపింగ్ చేసుకుంటా, ఈయన మంది ముచ్చట్లు వినుకుంటా, మంది ఏమేం మాట్లాడుకుంటో తెలుసుకుంటా, ఈరోజు వాళ్ళ చిట్టా అంత దగ్గర పెట్టుకొని రేపు ఈయన వ్యతిరేకంగా ఎవరైనా మాట్లాడితే అది తీసుకుపోయి బయట, దాన్నే బ్లాక్ మెయిలింగ్ అంటారు. అది చేయనికే అనుకుంటా ఇదంతా. Following this episode, ministers have changed and abandoned the use of their mobile phones, relying on staff to relay information and coordinate activities, indicating a total breakdown of trust within the state government. ఈరోజు తెలంగాణ పరిపాలన అనేది అస్తవ్యస్తంగా మారిపోయింది. ఎందుకంటే ఈరోజు ఎవరితోని మాట్లాడుకోలేని పరిస్థితులల్లా, ఒక అధికారితో ఫోన్ చేసే పరిస్థితి లేక, ఈరోజు అభివృద్ధి గురించి చర్చ జరిపి లేని విధంగా ఈరోజు తెలంగాణ ప్రభుత్వం మంత్రులు ఉన్న పరిస్థితులల్లా ఈరోజు తెలంగాణ పరిపాలన వ్యవస్థ అనేది చిన్న భిన్నం అయిపోయింది. ఇక్కడ బ్రేక్ డౌన్ అయింది. ఇక్కడ పరిపాలన అనేది కంప్లీట్ గా బ్రేక్ డౌన్ అయింది. At least one minister who frequently travelled to Delhi, ఢిల్లీకి పోయే ఒక మంత్రి, ఒక ఆయన రెగ్యులర్ గా ఢిల్లీకి పోతారంట.
ఢిల్లీకి పోయేటంటే ఆయన ఎయిర్పోర్ట్లోనే police and intelligence officials at airports pointing to state surveillance mechanisms being misused for political insecurities. మంత్రులు ఢిల్లీకి రెగ్యులర్గా పోయే మంత్రులు ఎవరు పోతుండ్రు, ఏ ఫ్లైట్లో పోతుండ్రు, ఎంతమంది పోతుండ్రు అనేది ఈరోజు ఎయిర్పోర్ట్లో ఒక ఇంటెలిజెన్స్ వ్యవస్థని హోంమంత్రి అందుకని ఎవరికి నా దగ్గరనే పెట్టుకుంటా, మీ అందరి సంగతి నేను చూస్తా అని చెప్పనికే ఈరోజు శాఖ ఆయన దగ్గర పెట్టుకొని దాన్ని కంప్లీట్గా ఈరోజు మిస్యూజ్ చేస్తున్నటువంటి పరిస్థితి, కంప్లీట్గా మిస్యూజ్ జరుగుతుంది. Shockingly, the Chief Minister is said to have taken the transcripts of these private ministerial conversations and submitted them to the party high command as evidence of supposed conspiracies against him, violating basic democratic ethics and collective cabinet responsibilities. ఈరోజు ఇవి వాళ్ళ ముచ్చట్లు వినుడే కాదు, మంత్రులు, సహచర మంత్రులు అంటే ఎవరైతే ఈయన దృష్టిలో డెకాయిట్లు, బందిపోట్లు, ఈరోజు సంఘ విద్రోహ శక్తులుగా ఎవరినైతే రేవంత్ రెడ్డి గారు భావించి వాళ్ళ ముచ్చట్లు వింటున్న వాళ్ళ ఫోన్ ట్యాప్ వాళ్ళు ఏమేం మాట్లాడుకుంటున్నారో హైకమాండ్ కూడా చెప్పినట్టు ఈ పెద్ద మనిషి. These revelations suggest a state sponsored internal espionage network targeting constitutional functionaries, ministers and party colleagues. This is not only shatters democratic norms but also violates the right to privacy as established in the Supreme Court's landmark Puttaswamy judgment and potentially breaches multiple provisions of the Indian Telegraph Act 1885 and the Information Technology Act 2000. ఈ రెండు యాక్ట్ల ప్రకారం కూడా ఈ రోజు వ్యక్తిగత హక్కును, వ్యక్తిగత జీవిత హక్కును ఈరోజు కంప్లీట్గా మరి ఫోన్ ట్యాపింగ్ ద్వారా దాన్ని లాగేసుకున్నారు, దాన్ని గుంజుకున్నారు. ఈరోజు వాళ్ళకు వ్యక్తిగత స్వేచ్ఛ లేకుండా చేసినటువంటి పరిస్థితి ఈరోజు తెలంగాణలో ఉంది. కాబట్టి ఇప్పటికీ ఇంకా తెలంగాణ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఇంకా మీరు నేను స్పందించిన ఇవాళ ఏ టీవీలల్లో డిబేట్లు లేవు. అదే ఆంధ్రాలో జరిగితే ఇది ఒకవేళ జగన్మోహన్ రెడ్డి ఫోన్ ట్యాపింగ్ చేస్తే ఓ అబ్బా ఇక మొదలవుతుంది, 6 గంటల మొదలవుతుంది ఇక కథ. మహా న్యూస్లో కథ, ఏబిఎన్లో కథ, ఓ 2-3 ఛానళ్ళు ఉన్నాయి ఇక మీకు తెలుసు కదా. ఇక అందులో మొదలవుతుంది. ఇక దానికి కౌంటర్గా సాక్షిలో మొదలవుతుంది. ఇక సాయంత్రం 7 గంటల మొదలు పెడితే 8 అయిపోతే, 9 అయిపోతే, 10, 11 కూడా అయిపోతుంది. ఇక వాళ్ళకి ఇచ్చే మొదలు కథలన్నీ దాని మీద నడుస్తూనే ఉంటుంది. ఇక మరి ఇక్కడ ఎందుకు నడుస్తలేదు అది? చంద్రబాబు నాయుడు గారు ఓటుకు నోట్ల ఆయన A2 ఉన్నాడు. ఓటుకు నోటు కేసు జరిగినప్పుడు నా ఫోన్ ఈయన ఓటుకు నోటు ఫోన్లో మాట్లాడింది ఒప్పుకోలే, దాని సబ్జెక్ట్ ఎత్తలే, అది నా గొంతా కాదా అని కూడా మాట్లాడలే, కానీ నా ఫోన్ ట్యాప్ చేసిండ్రు అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని పొజిషన్ల కేసీఆర్ గారి మీద కంప్లైంట్ ఇచ్చిండ్రు. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పాలి, రేవంత్ రెడ్డి గారు చేసింది ఫోన్ ట్యాపింగా కాదా?
మీరు మీ మంత్రులు చెప్పండి. మీరు తెల్లాలేస్తే ఆంధ్రప్రదేశ్ ఆంధ్రాకు చెందిన తెలుగుదేశం నాయకులంతా వేం నరేంద్ర రెడ్డి ఇంటికాడ, ముఖ్యమంత్రి ఇంటికాడ మీరు అంతా టీడీపీలో ఉంటున్నారు. కాంగ్రెస్ వాళ్ళు ఎవరు ఉంటారు ఆడ? మీ వాళ్ళే ఉంటుర్రు, మీ వాళ్ళే సెటిల్మెంట్లు చేస్తుండ్రు, మీ వాళ్ళే భూదందాలు చేస్తుండ్రు, అన్నీ మీ కథలే నడుస్తున్నాయి. ఇది కరెక్టా రాంగా? దీని మీద మీరు మాట్లాడారా? మాట్లాడారు, ఎందుకంటే మీరు అంత ఒకటే కాబట్టి. ఈరోజు నేను రాష్ట్రపతి గారికి ఇచ్చినటువంటి ప్రధానంగా మూడు అంశాలపైన ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి పదవి నుండి తొలగించాలి, డిస్మిస్ చేయాలి అని చెప్పిన. అందులో ముఖ్యమైనది, the dangerous scenario raises three urgent concerns: violation of constitutional rights, indiscriminate and unauthorized surveillance violate citizens and ministers' right to privacy, number one. రెండవది, erosion of governance ethics. Internal surveillance creates an environment of suspicion and dysfunction within the elected cabinet. Cabinet లో కూడా ఈరోజు ఒకరినొకరిని నమ్మకం లేని పరిస్థితుల్లో, ఒకరినొకరు నమ్ముకోలేని పరిస్థితుల్లో ఈరోజు క్యాబినెట్ లో ఉన్నది. Moral and constitution unfitness. Shri Revanth Reddy's public defence of phone tapping coupled with the confirmed use of such tactics against his own team renders him unfit to continue in high public office. ఈరోజు ఉన్నతమైన కార్యాలయంలో ఆయన సొంత సహచరుల ఫోన్లు, ఆయన సబార్డినేట్స్ ఫోన్స్ ఈరోజు ట్యాపింగ్ చేసిన పరిస్థితిలో ఉంది కాబట్టి ఈయన ఈ రాష్ట్రం అత్యున్నతమైన కార్యాలయంలో ఆయన కూర్చోడానికి వీల్లేదు. అంటే ముఖ్యమంత్రి పదవుల కొనసాగానికి వీల్లేదు, అతను వెంటనే తొలగించాలని చెప్పేసి నేను మూడు పాయింట్లు ఇందులో రేజ్ చేయడం జరిగింది. In the light of these grave facts, I most respectfully urge Your Excellency to exercise your constitutional authority under Article 164(1) and recommend the immediate dismissal of Shri Revanth Reddy as Chief Minister of Telangana, pending a judicial or independent enquiry in these serious charges. Your timely action will not only protect the spirit of the Indian Constitution but also reaffirm the sanctity of democratic institutions and ministerial accountability. Link to the source report. ఇది ఈరోజు ఆర్టికల్ 164 ప్రకారం మీరు వెంటనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని తొలగించాలి. అంతేకాకుండా దీనిపైన ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీ అనేది, ఒక ఇండిపెండెంట్ ఎంక్వైరీ అనేది ఖచ్చితంగా మేము నియమించాలని చెప్పేసి కూడా నేను వారిని కోరిన. ఇగో ఇది సౌత్ ఫస్ట్ పత్రికలో వచ్చినటువంటి ఆర్టికల్. దాని లింక్ కూడా నేను ఇందులో వాళ్ళకు పొందుపరిచిన.
వాళ్ళ పొందుపరిచిన కొన్ని అట్లా మనం పై పైన చూద్దాం. ఇది snooping row fear of being monitor grips Revanth Reddy cabinet published 2020. ఇప్పటిదాకా నేను చదివింది ఇగో ఇదే. Minister of Telangana government is an insecure lords this the reason read the script all real and not meant for a movie. ఇది సినిమా కోసం జరిగింది, బాజాబ్తా జరిగిన విషయం. A senior Telangana minister relaxing in his bedroom in his bungalow dialed a fellow minister for what turned out to be a conversation that landed him in trouble. The other అంటే ఇతర మంత్రుల మధ్యలో జరిగిన సంభాషణ. ఆయన బెడ్రూమ్ లో పండుకున్న ఒక మంత్రి, ఇక ఇంకో మినిస్టర్ ఆయన కూడా ఆయన బెడ్రూమ్ బంగ్లాలో ఉన్నాడు. The other minister too was in his bedroom in his bungalow. The conversation lasted for a little over an hour. Having poured out each other's anguish, the two ministers who hail from the same district retired for the day. వీళ్ళిద్దరు కూడా ఒకటే జిల్లాకు, అందుకని నేను చెప్పిన ఒకటి కరీంనగర్ ఎగ్జాంపుల్ ఇచ్చిన, ఖమ్మం ఎగ్జాంపుల్ ఇచ్చిన, నల్గొండ ఎగ్జాంపుల్ ఇచ్చిన. మరి ఇందులో ఏ మంత్రులు తక్కిన మెదక్కెళ్ళి ఒకడే మంత్రి ఉన్నాడు, మహబూబ్నగర్కి కూడా ఒకడే మంత్రి ఉండు. ఇప్పుడు ఇద్దరు మంత్రులు ఉన్నారు అక్కడ కూడా. మరి వారిద్దరిలో ఎవరో సంఘ విద్రోహ శక్తి తెలియదు. మరి ఇలా ఎవరు? What I did not anticipate was the conversation almost verbatim reaching the ears of Chief Minister A Revanth. వీళ్ళు మాట్లాడుకున్న ప్రతి ముచ్చట ముఖ్యమంత్రి గారికి తెలిసిపోయింది. The Chief Minister in turn deployed another minister seen as his man Friday to talk to one of the two involved in the conversation. Soon the man Friday shocked minister made their way to the Chief Minister residence. దెబ్బకు వాళ్ళు ఏం మాట్లాడుకున్నా మొత్తం బయటకు పోయి దెబ్బకి వెళ్ళిపోయిన పరిస్థితి. The scene is not from any James Bond cinema లాగా వచ్చింది కాదు ఇది, but one that is playing out in real time in the Congress ruled Telangana for all its talks and leaks about how hundreds of phones were tapped during the previous ruling government of Bharatiya Rashtra Samiti. State First has authoritative information that most ministers in the Revanth Reddy cabinet are being snooped in. ఈరోజు సౌత్ ఫస్ట్ పత్రిక దగ్గర అధికారికమైన అంటే ఇక తిరుగులేని ఆధారాలు వాళ్ళ దగ్గర ఉన్నాయి. రేవంత్ రెడ్డి క్యాబినెట్ లో దాదాపు అందరి మంత్రుల ఫోన్లు కూడా ఈరోజు ట్యాప్ అవుతున్నాయని, ఈ కార్లకు కొత్త ఫోన్లు కూడా కొనుక్కున్నారంట. When the effective minister went to meet the Chief Minister along with the latter's man Friday, he was shocked to realize that the top man was able to recollect most parts of the conversation. Why are you joining hands with him, the other minister? Let me know if you have any issues. I will sort them out. Revanth Reddy గారు చెప్పు, నీకేమైనా సమస్యలు ఉంటే నాతో చెప్పు, ఆ ఎదవతో ఎందుకు మాట్లాడినావని ఇంకో ఎదవ గురించి చెప్పినాడు. When the minister questioned as to how he, the Chief Minister, knew what he spoke to a colleague, Revanth's reply was brutally candid. As CM, it is only natural that I keep a tab on what you guys are talking, doing, meeting whom, when, where, and ఇవంతా నేను నా దాంట్లో పెట్టిన. అయితే ఇదంతా ఈరోజు మంత్రుల ఒక ఫోన్లు కూడా బాజాబ్తా క్యాప్టెన్ అవుతున్నాయని చెప్పేసి ఒక పత్రికలలో వచ్చినటువంటి లింక్ నేను రాష్ట్రపతి గారికి, నిన్న గవర్నర్ గారికి కూడా పేస్ట్ చేయడం జరిగింది. ఇది పరిస్థితి. ఖచ్చితంగా ఈరోజు మన ప్రజాస్వామ్యం అనేది ఖచ్చితంగా మన డెమోక్రసీ అనేది ఖచ్చితంగా ఈరోజు డేంజర్లో ఉన్నది. ఒక ప్రైవసీ మనం మాట్లాడుకునే పరిస్థితి ఏది, ప్రైవసీ అనేది ఏది లేకుండా పోయింది ఈరోజు. ఈరోజు ఇక మా ఫోన్లు 101% నా ఫోన్ కూడా ట్యాపింగ్లో ఉంది. నాకు ఎవరైతే రెగ్యులర్గా ఫోన్ చేస్తే వాళ్ళు కూడా ట్యాపింగ్. నేనేం కంప్లైంట్ చెప్పి కంప్లైంట్లతోని సిట్టుతోని బొట్టుతోని అయ్యేదేం లేదు, పీకేదేం లేదు, వన్ డే న్యూస్ తప్ప. కాబట్టి అవన్నీ వేస్ట్ జరుగుతున్నాయి, జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇలాంటి ముఖ్యమంత్రి ఉండడు మనకు దౌర్భాగ్యం, దరిద్రం. ఈరోజు అభివృద్ధి పరంగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోయే బదులు ఈరోజు దిగజారే పరిస్థితులలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. అటువంటి ముఖ్యమంత్రులు ఈ రాష్ట్రానికి అవసరం లేనే లేదు. కాబట్టి ఖచ్చితంగా మీరు నేను ఇచ్చిన ఈ ఫిర్యాదు పైన మీకు సమంజసం అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఖచ్చితంగా సాధ్యమైనంత వరకు సాధ్యమైనంత మందికి రీచ్ అయ్యేటట్టుగా చేయండి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.